మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము, నీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు, నీ చుట్టూ ఉన్నటువంటి మనుషులు, నీకు శత్రువులు అనిపిస్తున్నటువంటి ప్రతిదీ కూడా ఈరోజు నీ చుట్టూ తోడేళ్లలాగా నిన్ను మృంగివేయాలని, నిన్ను పీక్కు తినాలని చూస్తున్నారేమో. అయితే వాటన్నిటిని బట్టి నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకొరకు అని అంటే, నీ చుట్టూ ఎన్ని తోడేళ్ళు తిరుగుతున్నా, ఎన్ని పరిస్థితులు వచ్చినా నిన్ను అవి ఏమీ చేయలేవు. వాక్యము సెలవిస్తుంది. John chapter 16 verses 33, యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, లోకంలో నీకు శ్రమ అయినను ధైర్యము తెచ్చుకొనుడి, లోకంలో నీకు శ్రమ అయినను నీవు ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. లోకములో నీకు శ్రమ అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. నీకంటే ముందుగా నీ కోసము ప్రాణం పెట్టిన యేసయ్య ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఆయన వాటన్నిటినీ కూడా జయించాడు. నోరు తెరిచి తినేయాలని చూస్తున్నటువంటి శ్రమలు, సమస్యలు, బంధకాలు, శత్రువులు అన్నింటినీ కూడా ఆయన జయించాడు. కాబట్టి నీ పక్షముగా ఆయన యుద్ధము చేస్తాడు. కాబట్టి నీవు భయపడవలసిన అవసరము లేదు. ప్రతి తోడేళ్ళు లాంటి పరిస్థితులు, మనుషులు పన్నే పన్నాగాలు అన్నింటినీ కూడా ఆయన చూస్తున్నాడు. కాబట్టి నీవు ధైర్యంగా ఉండు. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై నన్ను నిలిపెను. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై నన్ను నిలిపెను. నా పాదములకు దీపమాయెను, నా పాదములకు దీపమాయెను. సత్యమైన మార్గములో నడుపుచుండెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను. బాధలలో నెమ్మదినిచ్చెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను. బాధలలో నెమ్మదినిచ్చెను, కాబట్టి నీవు ధైర్యంగా ఉండు. ఆమేన్. దేవుడు ఈ కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. సూచక క్రియలు, అద్భుతాలు, స్వస్థతలు చేయటము, దెయ్యాలను వదిలించటము, గొప్ప గొప్ప ప్రసంగాలు చేయటము, అధికారులను గద్దించటము, ప్రశ్నించటము, సమాధానం చెప్పటము, చివరికి తాను సిలువ వేసిన వారిని కూడా క్షమించడము ఎలా సాధ్యమైంది అని యేసయ్యను అడిగితే ఆయన చెప్పిన సమాధానము ప్రార్థన. అట్టి గొప్ప ప్రార్థనను మనము చేద్దాం. మహాపరిశుద్ధుడవైన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున మా తండ్రి, జీవము కలిగిన దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఉదయము లేచినది మొదలుకొని రాత్రికాల సమయం వరకు మా అందరినీ క్షేమంగా రక్షిస్తున్న విధానాన్ని బట్టి మీకు వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ సమయాన్ని చూడక గతించిపోయిన వారు అనేక మంది ఉన్నప్పటికీ అల్పులమయ అయోగ్యులము, ఎందుకు పనికి రాని మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఏ ప్రమాదము కూడా మాకు జరగకుండా, ఏ కీడు మాకు సంభవించకుండా, ఏ అనారోగ్యము మా దరికి చేరకుండా మమ్మల్ని అందరినీ కూడా సురక్షితముగా ఈ రోజు వరకు నిలబెట్టుకున్నందుకు మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. మమ్మల్ని అందరినీ కూడా పోషిస్తున్న దేవాతి దేవా, మీకే వందనాలయ్యా. మాకు ఏది అవసరమో ఆయా సమయాల్లో మీరు మాకు అనుగ్రహిస్తున్నందుకు మీకే వందనాలయ్యా. రక్షణ లేని వారికి రక్షణను అనుగ్రహించండి. పాపంలో శాపంలో ఉన్న వారిని అట్టి వాటి నుండి విడుదలను కలుగు చేయండి అయ్యా. మరొక్కసారి కుటుంబంతో ప్రార్థించుకునే గొప్ప భాగ్యాన్ని మీరు మాకు దయచేసినందుకు మీకే లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. యోబు గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనము, 7 బాధలు కలిగినను ఏ కీడును తగులదు అని దేవా నీ వాక్యము ద్వారా సెలవిచ్చినందుకు మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. నాయనా, ఎవరైతే నీ రెక్కల చాటున భద్రపరిచి ఉన్నారో, ఎవరైతే నీ పాద సన్నిధి వద్దకు చేరి ఉన్నారో, ఎవరైతే మీ ఆశ్రయ దుర్గంలోనికి సురక్షితంగా ఉన్నారో వారి చుట్టూ ఎన్ని బాధలు ఉన్నప్పటికీ, ఎన్ని కీడులు ఉన్నప్పటికీ వారికి తగులదు. Thank you Lord, thank you Jesus. ఎవరైతే ఈరోజు వారి సమస్యలను బట్టి, వారి యొక్క ఇబ్బందులను బట్టి, వారి చుట్టూ ఉన్నటువంటి ప్రతికూలమైన పరిస్థితులను బట్టి, భయాలను బట్టి అయ్యా వారికి ఏదియు తగులదు అని, ఏ కీడు సంభవించదు అని మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి దేవా మా బిడ్డలను మీరు ధైర్యపరిచినందుకు మీకే వందనాలయ్యా. దేవా మీరు తోడుగా ఉంటానని వాగ్దానం చేసినందుకు మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఉన్నారో దేవా, ఐసీలో ఉన్నారో, హాస్పిటల్లో ఉన్నారో, యాక్సిడెంట్ అయినటువంటి స్థితుల్లో ఉన్నారో, దేవా బలహీనమైన పరిస్థితుల్లో ఉన్నారో, దేవా భయంకరమైనటువంటి వ్యాధులు, ఎన్నడూ తగ్గనటువంటి వ్యాధులు ఏమైనప్పటికీ దేవా మీ కృపను దయచేయండి అయ్యా. వారిని ముట్టండి ప్రభువా, సంపూర్ణమైన స్వస్థతను వారికి అనుగ్రహించండి. అపవాది దురాత్మ శక్తులను యేసు నామములో లయపరచండి. ఈరోజు ఈ సమయంలో ఎంతమంది అయితే విశ్వాసముతో నమ్మకముతో ప్రార్థనలో ఏకీభవించారో వారిని, వారి కుటుంబాన్ని, వారి బిడ్డలను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను బట్టి దైవజనరాలుగా ప్రార్థన చేస్తూ ఉండగా గొప్ప కార్యాలను, ఆశ్చర్య కార్యాలను వారి జీవితంలో జరిగించమని అడుగుచున్నామయ్యా. అదేవిధంగా నాయన అప్పులు సమస్యతో ఇబ్బంది పడుచున్నారో, వారు చేస్తున్నటువంటి పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, పరిచర్యల్లో ముందుకు వెళ్ళలేక ఆగిపోయినటువంటి స్థితిలో ఉన్నారో అట్టి వారందరినీ దేవా బలపరచండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. తలగా ఉంచుతానని వాగ్దానం చేసిన దేవా మీకే వందనాలు. దేవా వారికి ఉన్నటువంటి ప్రతి అప్పులు యేసు నామములో కొట్టివేయమని బ్రతిమిలాడుకుంటున్నామయ్యా. ఏ కుటుంబంలో అయితే దేవా శాంతి లేదో, సమాధానం లేదో, ఒకరంటే ఒకరికి గౌరవం లేదో, తల్లిదండ్రుల మాటని వినని కుమారులుగా కుమార్తెలుగా ఎవరైతే ఉన్నారో తండ్రి దేవా వారి మనస్సును మార్చండి, మారు మనస్సును దయచేయండి అయ్యా. మంచి హృదయాన్ని దయచేయండి. కుటుంబాల్లో శాంతిని, సమాధానము, ప్రేమ, ఐక్యత కలిగి జీవించు కృపను దయచేయండి అయ్యా. మీకే వందనాలు. ఎవరైతే ప్రభువా నైట్ ప్రయాణాలు చేస్తున్నారో, ఉదయము ప్రయాణాలు చేస్తున్నారో వారి రాకపోకల్లో మీ కాపుదలను భద్రతను ఉంచండి అయ్యా. పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను తగులకుండా మీ కాపుదలను భద్రతను ఉంచండి. మీ దేవదూతలను కావలిగా ఉంచండి అయ్యా.
దేవా మీకే వందనాలు. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో సఫలపరచండి అయ్యా. వివాహం కోసము ఎవరైతే ప్రార్థనలో ఏకీభవించారో దేవా వారికి సాటి అయిన సహాయాన్ని మీరు అనుగ్రహించండి. ఎవరైతే బిడ్డలు ప్రభువా గర్భఫలం లేక ఈ సమయంలో ప్రార్థన చేస్తున్నారో, దుఃఖిస్తున్నారో వారికి గర్భఫలాన్ని అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటున్నామయ్యా. దేవా ఎవరైతే ప్రభువా కోర్టు సమస్యలతో ఉన్నారో, ల్యాండ్ సమస్యలతో ఉన్నారో దేవా అట్టి వాటి నుండి విడుదలను కలుగు చేయండి. విదేశాల్లో ఉన్నటువంటి మా ప్రియ సహోదరి సహోదరులను దేవా వారిని వారి కుటుంబాలను పేరు పేరు వరుసన దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. ఎవరైతే విదేశాలు వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారో దేవా మీ కాపుదలను భద్రతను దయచేయండి. దేవా నిరుద్యోగులకు ఉద్యోగాలను అనుగ్రహించండి అయ్యా. మేము ఏ పని చేస్తే ఆ పనిలో మాకు విజయాన్ని మీరు అనుగ్రహించండి అయ్యా. మా బిడ్డలు ఎక్కడ అడుగు పెడితే అక్కడ విజయాన్ని అనుగ్రహించండి దేవా. ఈరోజు ప్రభువా ఎవరైతే శుభకార్యాలు జరుపుకుంటున్నారో, పుట్టినరోజులు జరుపుకుంటున్నారో, వివాహ వేడుకలు జరుపుకుంటున్నారో దేవా వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ మేలులతో నింపండి. అపవాది వలన కానీ, దొంగల వలన కానీ, సైబర్ నేరగాళ్ళ వలన కానీ, శత్రువుల వలన కానీ మాకు ఏ హాని కలుగకుండా మీ అగ్ని కంచు వేయండి అయ్యా. మా కుటుంబాలను దేవా మీ రెక్కల కింద ఉంచి దేవా సురక్షితంగా రక్షించి కాపాడి ఆశీర్వదించండి అయ్యా. దేవా మీ చిత్తమైతే మరలా మేమందరము కూడా మీ పాద సన్నిధి వద్దకి మా అందరినీ కూడా సజీవ సంఖ్యలో నిలబెట్టుకోమని జీవము కలిగిన యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు నామమున సంపూర్ణ విజయము కలుగును గాక. అపవాది క్రియలు అనంత నాశనము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. భలో యేసు మహారాజ్ की జై, రాజుల రాజుకి జై, ప్రభువుల ప్రభువుకి జై, త్వరలో రానయ్యున్న యేసయ్యకి జై. ఆమేన్.